రాసిచ్చిన స్క్రిప్ట్ చదవడానికి పరిమితమైన కూటమి అభ్యర్థులు. కర్నూలు జిల్లా ఆదోని బావాజీపేట 2వ వార్డులో కూటమి అభ్యర్థి అయిన పార్థసారథి నిన్న మా వార్డు గురించి ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ని చదివి 2వ వార్డు సురేష్ కౌన్సిలర్ అయిన నాపైన మరియు మన ఆదోని వైఎస్ఆర్సీపీ అభ్యర్థి సాయి ప్రసాద్ రెడ్డి పైన తనదైన శైలిలో విమర్శించడం జరిగింది. నేను చెప్పేది ఒకటి, మీరు ఎవరు రాసిచ్చి స్క్రిప్ట్ చదవడం కాదు, మా ఏరియాలో జరిగిన అభివృద్ధి, డ్రైనేజీలు, రోడ్లు, కల్వర్ట్, ఎల్ఈడి చూడటం అంటూ టీడీపీ నాయకుడైన తిమ్మప్పకి స్వయంగా వైసీపీ అభ్యర్థి అయిన సాయి ప్రసాద్ రెడ్డి నేరుగా వాళ్ళ ఇంటిలోకి వెళ్లి ఇంటి పట్టా అందించడం జరిగింది. ఈ పథకాల ద్వారా మా వార్డులో 2000 మంది లబ్ధి పొందినారు. సుమారుగా 17,15,47,430 కోట్ల వరకు లబ్ధి పొందినారు. మీ ప్రభుత్వంలో ప్రజలు పొందిన లబ్ధి శూన్యం. మీరు చేసిన అభివృద్ధి బాబాజీపేట నడిబొడ్డున మద్యం దుకాణం తెరవడం, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడడం, వాటి ద్వారా మీరు లబ్ధి పొందినారు. అలాగే చౌదరి బాయినందు చేపలు పెంచి వాటి మీద మీరు లబ్ధి పొందడం, అలాగే చౌదరిపై పక్కనే ఉన్న వాటర్ ట్యాంక్ కట్టడం, ఆ నీళ్లను అమ్ముకోవడం ఇక్కడ అభివృద్ధి పొందింది. ప్రజలు కాదు, మీరు అభివృద్ధి పొందినారు. కానీ దీనికి మీరు అభివృద్ధి అని చెప్పుకుని తిరుగుతున్నారు. మీరు చేసిన అభివృద్ధి గురించి మన ఆదోని వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి వారికి చెప్పిన వెంటనే మద్యం దుకాణం తొలగించారు. అలాగే చౌదరిబాయ్ పైన అక్రమ కట్టడాలను తొలగించాం. ఇప్పుడు నేను మీకు సూటిగా చెప్తున్నాను, నేను అభివృద్ధి చేసింది చూపించడానికి సిద్ధం. మీరు అభివృద్ధి చేసింది చూపించడానికి సిద్ధంగా ఉన్నారా? ఇదే నా సవాల్ అంటూ మాట్లాడిన 2వ వార్డు కౌన్సిలర్ సురేష్.
అందరికీ నమస్కారం. నా పేరు సురేష్, బావాజీపేట 2వ వార్డు కౌన్సిలర్ని. నిన్న సాయంత్రం పార్థసారథి ఎన్డీఏ వాళ్ళ భాగ్యస్వాములతో బావాజీపేటలో నా మీటింగ్ జరుపుకోవడం జరిగింది సాయంకాలం. ఆ భాగంగా వాళ్ళు కొన్ని స్క్రిప్ట్లు కొన్ని రాసేయడం వల్ల ఆ స్క్రిప్ట్లు చదువుతూ ఈ విధంగా వార్డులను అభివృద్ధి ఉంది అని మా ఏం చేసినారు, సాయిప్రసాద్ రెడ్డి ఏ రకంగా చేసినారు అనే మాట ప్రస్తావన వాళ్ళు నిన్న తీసుకొచ్చినారు. ఆ రకంగా గతంలోనే వీళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఏ రకంగా మరి వాళ్ళు అభివృద్ధి చేసినారంటే అది ప్రజలకంతా, వార్డు ప్రజలకంతా ప్రత్యక్షంగా బాగా చూసినారు.
ఒక ఉదాహరణ ఏమంటే కూడా ఒక బ్రాంచ్ షాపు ఒక నిండిగిర్ల పెట్టి ఈరోజు ప్రజలు ఎంత బాగా వాళ్ళు ఆదరిస్తున్నారనేది వార్డు ప్రజలు దాన్ని చూసి తలుపులు వేసుకోవడం జరిగింది. మరి అభివృద్ధి అంటే ఆ బ్రాంచ్ షాప్నే అంటారేమో. తర్వాత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే ఆ బ్రాందీ షాప్ని వెంటనే తొలగించి వార్డుల ప్రజలకి మేము అభివృద్ధి ఏమైనా వాళ్ళు చేసేది అనేది తీసుకుపోతూ తొలగించడం జరిగింది. అలాగే చౌదరిబావి ఒక ట్యాంక్ కూడా ఈయన పెట్టలేదనే చెప్తున్నాడు. కానీ చౌదరిబాయి ప్రజలకు, వార్డు ప్రజలకి నిత్యం వదులుతుండే నీళ్లుని నేను కూడా సంతోషం పడతాను. కానీ వాళ్ళ లబ్ధి కోసము ఈరోజు ఆ చౌదరిబావిలో చేపలు వేసుకోవడం కానీ, ఆ రకంగా బావి పైన నిర్మాణాలు చేసుకొని బాడిగలు ఇవ్వడం కానీ, మరి వాళ్ళు ట్యాంకర్లు నీళ్లు అమ్ముకోవడం కానీ, మరి వాళ్ళ అభివృద్ధి అంటే వాళ్ళ లబ్ధి పొందుకోవడం కోసమే వీళ్ళు దీన్నే అభివృద్ధి అంటున్నారా? మరి ప్రజలకంతా తెలుసు చేపలు అమ్ముకునే వాళ్ళు ఎవరు, మరి దాని మీద బాడీలు వచ్చే వాళ్ళకి ఎవరికో, వాటర్ నీళ్ళు వచ్చేది అమ్ముకునేది ఎవరు, లబ్ధి పొందినారేమో, మరి ప్రజలంతా గమనించినారు. మరి అట్లాంటివి కూడా సాయిప్రసాద్ రెడ్డి వెంటనే దాన్ని అక్రమ కట్టడాలన్నీ మున్సిపాలిటీ ద్వారా కూల్చేపించి వెంటనే అక్కడ ఉండే చేపలు కానీ ఏదైనా కానీ అన్నీ తొలగించి, అంటే మా పార్టీ వాళ్ళు కూడా అటువంటి వాళ్ళు చేసే కార్యక్రమాలు మనం చేయరాదని ఆ సందర్భంగా చెప్పడం జరిగింది. ఈరోజు మా సాయిప్రసాద్ రెడ్డి ఎటువంటి తప్పులు చేయకోకున్నట్లు ఉండాలని, నాయకత్వం ఉండాలని మాకు ఈరోజు చెప్పడం జరిగింది. మరి అట్లాంటి నాయకులు వీళ్ళు ఈ రకంగా లబ్ధి పొంది ఇది వాళ్ళు ఏం అభివృద్ధి చెందింది అని నిన్న జనసేన మల్లప్ప గారు చెప్తున్నారు. గురించి చెప్తాను. రోడ్లు అయితేనేమి, డ్రైనేజ్ అయితేనేమి, గడప గడపకి మా సాయిప్రసాద్ రెడ్డి వచ్చి వాళ్ళ సమస్యలు తెలుసుకొని ఈరోజు రోడ్లు, డ్రైనేజీలు దగ్గరుండి రాత్రి 12 గంటల, రాత్రి 11 గంటలకు వస్తున్నా గడప గడప చేసి ఆ సమస్యలు తెలుసుకొని రోడ్లు, డ్రైనేజ్ ఇవ్వద్దు వేయడం జరిగింది. మరి వీళ్ళు అభివృద్ధి ఏం చేయలేదు అని అడుగుతున్నారు. వాళ్ళ సవాల్ విసురుతున్నాను నేను. ఏ నాయకులైతే మీరు ఎన్డీఏ నాయకులు ఎవరైతే వస్తామంటున్నారో, మీరు వస్తామంటే మేము అభివృద్ధి చేసినామా లేదో, మేము ప్రతి ఒక్క వార్డులో కానీ నా వార్డులో కానీ చేసినామా లేదో, ఒక రోడ్ల విషయం కానీ డ్రైనేజ్ విషయాలు కానీ ఏదైనా జరిగిందా లేదో చూపించడానికి నేను ఈ మీడియా ముఖంగా నేను సిద్ధంగా ఉన్నానని చెప్తున్నాను.
Devadasu, ex municipal chairman, Adoni. రెండో వార్డు బావాజీపేట ప్రజలందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. నిన్నటి రోజున ఎన్డీఏ కూటమి అభ్యర్థి తరఫున వచ్చి కొంతమంది ఇక్కడ మాట్లాడడం జరిగింది. రాజకీయాల్లో ఎన్నికల్లో సహజమే ఒకరు విమర్శించడము చేయడము. కానీ ఒకటి విమర్శించే ముందు ఆ విమర్శను రుజువు చేసేటట్లు ఉండాలి, ఏదైనా కూడా సాక్ష్యాధారాలు కూడా ఉండాలి. ఈరోజు అభివృద్ధి లేదంటున్నారు. ఇదొక్క వార్డులోనే దాదాపు 17.5 కోట్లు 2000 కుటుంబాలకి లబ్ధి పొందడం జరిగింది. ఒక విద్యా దీవెనకు 250-70 మంది, తర్వాత అమ్మఒడి 397, వృద్ధాప్య పెన్షన్లు 475, ఈ విధంగా దాదాపు వార్డులోన 2000 కుటుంబాలకి ఏదో రకంగా జగనన్న సంక్షేమ పథకాలు లబ్ధి పొందినారు. కొంతమంది ఈరోజు లబ్ధి పొందిన వాళ్ళే విమర్శిస్తున్నారు. నిజంగా చాలా బాధాకరము. ఈరోజు సురేష్ కౌన్సిలరు ఒక వర్కర్ మాదిరి చిన్న కరెంటు పోల్ వేపాలన్నా, అక్కడ ఉండే లైట్ వేపాలన్నా నిచ్చెన పట్టుకొని తనే ఎక్కి పనులు చేపిస్తున్నాడు. అదేవిధంగా టెలికాం నగర్లో కూడా చాలా చోట్ల ఎలక్ట్రికల్ పోల్స్ వేసి లైట్లు కూడా వేపించడం జరిగింది. ఈరోజు సామాజిక న్యాయం గురించి మాట్లాడినారు నిన్న కూడా. సామాజిక న్యాయం వరకు వస్తే గౌరవ శాసనసభ్యులు సాయిప్రసాద్ రెడ్డి గారు గతంలో మున్సిపాలిటీని ఒక కురువ సామాజిక వర్గానికి చెందిన సరోజమ్మ గారికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ టర్మ్లోన ఒక వాల్మీకి సమాజానికి చెందిన బోయ శాంతమ్మకు ఆమెకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వాల్మీకులైన మండల ప్రెసిడెంటు, తర్వాత ఎమ్మెల్సీ, తర్వాత టౌన్ ప్రెసిడెంట్ కూడా ఈ విధంగా అనేక పదవులు కూడా వాళ్ళ యొక్క జనాభా ఎక్కువ ఉందని ఎమ్మెల్యే గారు ఎప్పుడో వీళ్ళకంతా పదవి ఇవ్వడం జరిగింది. కాబట్టి సామాజిక న్యాయము మీకంటే ముందు ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు సాధించి చూపించినారు. కాబట్టి భవిష్యత్తులో అభివృద్ధిని గురించి కానీ ఇంకా చెప్పేవి చాలా ఉన్నవి. కాబట్టి కొంచెం విమర్శించే ముందు ఆలోచించుకుని విమర్శించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా నిన్న విమర్శించిన కొంతమంది కుటుంబాల వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా డైరెక్ట్ వాళ్ళ ఇంటికే వచ్చి శాసనసభ్యులు సాయిప్రసాద్ రెడ్డి గారు కొన్ని లబ్ధి పొందిన సర్టిఫికేట్లు కూడా ఆ కుటుంబాలకు నేరుగా ఆయన వచ్చి ఇవ్వడం జరిగింది. పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా దాదాపు వార్డులోన 2000 కుటుంబాలు పైనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు అనుభవించినారు. కాబట్టి భవిష్యత్తులో కొంచెం విమర్శించే ముందు ఆలోచన చేసి విమర్శించాల్సిందిగా సవినయంగా మీకు అందరికీ మనవి చేస్తున్నాం.